హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు చిన్న చేపలు తీసుకొని మామిడికాయతో పులుసు పెట్టానండి మా నెల్లూరు స్టైల్లో. మా నెల్లూరు స్టైల్ ఎందుకంటున్నానంటే చేపలు తెలంగాణలో కొన్నావండి. ప్రస్తుతానికి మేము తెలంగాణలో ఉన్నాము. తెలంగాణలో చిన్న చేపలు అంటే ఈ చేపలు ఇచ్చారు. హాఫ్ కిలో చేపలు ఎన్నిసార్లు కడిగినా కానీ పులుసు పోలేదు. కడిగి కడిగి చింతపండు నానబెట్టేసి చేపలు పక్కన పెట్టుకున్నానండి. ఫస్ట్ ఆయిల్ పోసి దబర్లో దాకలో ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకున్నానండి. ఉల్లిపాయలు ఒక నాలుగు చిన్న ఉల్లిపాయలు తీసుకున్నానండి, కట్ చేసుకొని వేపుకున్నానండి. ఒక మూడు టమాటాలు తీసుకున్నానండి, మూడు నాలుగు తీసుకున్నాను, కట్ చేసుకున్నాను, అవి కూడా పెట్టుకున్నాను పక్కన. కొంచెం పసుపు కూడా వేసానండి ఉల్లిపాయల్లో. కరివేపాకు కూడా వేసి వేపేసుకుంటున్నాను మొత్తం. ఇప్పుడు అందరూ ఇలాగే నూనెలో ఏపి చేస్తున్నారు అన్నీ. ఒకప్పట్లో చేపలు పులుసు ఎలా చేసేవాళ్ళు అంటే చింతపండు కలిపి పెట్టేసుకుని దాంట్లోనే ఉప్పు, పసుపు, మిరప్పొడి, ఉల్లిపాయలు, టమాటాలు అన్నీ వేసేసి చేపలు కూడా వేసేసి పొయ్యి మీద పెట్టేసేవాళ్ళు. లాస్ట్లో తిరగమాత పెట్టేవాళ్ళు కొంచెం ఆయిల్ వేసి. కానీ ఇప్పట్లో అందరూ ఇలాగే చేస్తున్నారు. అప్పుడు వంటకాలు ఇప్పుడు మా అత్తమ్మగా మా అత్తమ్మ చేస్తుంది అలాగా, అలాగే చేస్తుంది ఏ పులుసైనా. టమాటాలు కూడా వేసేసుకున్నానండి, కొంచెం ఉప్పు వేసుకున్నాను. ఉప్పు వేస్తే కొంచెం బాగా మగ్గుతాయండి. కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసుకున్నానండి. వేసేసి మూత పెట్టేశాను, కాసేపు మగ్గుతాయని. బాగా మగ్గిందండి, బాగా మగ్గిపోయే టమాటాలు, ఉల్లిపాయలు. హాఫ్ కిలో చేపలు అండి, హాఫ్ కిలో చేపలకి అవండి. మీ క్వాంటిటీని బట్టి వేసుకోండి. ధనియాల పొడి కూడా వేసానండి, ఒక చిన్న స్పూన్లు రెండు వేసుకున్నాను. కారం కూడా వేసుకున్నానండి. కారం కొంచెం ఎక్కువే పడుతుందండి చేపలకి, మేమైతే తక్కువే తింటాము. కారం వేసేసి మళ్ళీ కొంచెం కొంచెం ఒక టూ మినిట్స్ టూ మినిట్స్ బాగా వేపేసుకొని చింతపండు పులుసు కలిపి పెట్టుకున్నాం కదండి, అది వేసుకోవాలి. ఉప్పు సరిపోదని వేసాను, మళ్ళీ ఇంకేను.
కాసేపు మగ్గనిచ్చేసి చింతపండు పులుసు కలిపి పెట్టుకున్నానండి కదండి, పోసేసుకున్నాను. చింతపండు పులుసు పోసేసుకున్నాను. ఉప్పు కారం అన్నీ ఇప్పుడే టేస్ట్ చూసుకోండి, చూసుకోవాలి. అంతే, అది బాగా మరగ బాగా చిక్కబడాలండి. ఆ పులుసు బాగా చిక్కబడితేనే అది వేయాలి. ఈలోగా నేను బాణల్లో మెంతులు, కొంచెం మెంతులు, కొంచెం బియ్యం బియ్యం కూడా వేస్తే టేస్ట్ బాగుంటుందండి. బాగా దోరగా వేపుకొని పొడి చేసి పెట్టుకోవాలండి. జీలకర్ర కూడా వేసానండి. పొడి చేసి పెట్టుకొని పక్కన పెట్టుకున్నానండి దాన్ని. మెంతుల పొడి చేపల పులుసులో మేము నెల్లూరులో ఫేమస్ అండి అది. చేపల పులుసులో మెంతుల పొడి వేయందే టేస్ట్ రాదండి. మామిడికాయ మెంతులు వేయాలి. చేపలే కొంచెం టేస్ట్ లేవండి ఇవి. మేము టేస్ట్ ఉంటాయేమో తెలియదండి. అంతే బాగా మాకు చిక్కబడిపోయిన తర్వాత పెద్ద చేపలు కూడా తీసుకున్నామండి. దాంట్లో ఒక తలకాయ ఒక తోకుంటే వేసేసానండి. అవి మళ్ళీ ఫ్రై చేశానండి. ఈ చిన్న చేపలు ఎంత కడిగినా పులుసు పోలేదండి. ఇంత పులుసు ఉంటుందని నేను ఇప్పుడే చూశానండి. ఈ చేపలు వెరైటీగా ఉన్నాయి, నేను ఇప్పుడే చూస్తున్నాను. మా నెల్లూరులో అయితే కొంచెం వేరేగా ఉంటాయి, కానీ ఆ టేస్టే వేరండి. ఇవి తిని మాకు కొత్తగా అలా అనిపించిందేమో తెలియదు, తినేవాళ్ళకు బాగుంది. కానీ పులుసు మాత్రం ఎక్సలెంట్గా ఉంది. చేప టేస్ట్ లేదండి. మామిడికాయ వేసేసాను. బాగా చిక్కబడిపోయిన తర్వాత వేసుకోవాలండి. చిక్కబడిపోయిన తర్వాత చేపలు మామిడికాయలు వేసుకుంటే ఆ చేపల్లో నీళ్ళే ఊరిపోయి మళ్ళీ పలసబడిపోద్ది పులుసు. ఎక్కువసేపు కలబెట్టకూడదండి. ఊరికే అలాగా గెంటితో తిప్పేసుకొని దబ దబర్ని మసిగుడ్డతోనూ అట్లాగా చేసుకోవాలి. అంటే మూత పెట్టేసేసి బాగా ఉడకనిచ్చేయాలి. అప్పుడు దించబోయే ముందు మెంతుల పొడి చేసి పెట్టుకున్నాను కదండి, అది ఒకటిన్నర స్పూన్ వేసుకోవాలండి. ఎక్కువ వేయకూడదు, ఒకటిన్నర స్పూన్ వేసుకోవాలి. దించేటప్పుడు వేసుకోవాలండి. కొత్తిమీర కరివేపాకు కూడా అప్పుడు మళ్ళీ వేసుకోవచ్చు దించేటప్పుడు కూరని. అప్పుడు వేసుకున్నానండి మళ్ళీ నేను. సో పులుసు మాత్రం భలే టేస్ట్గా వచ్చిందండి. చేపే టేస్ట్ లేదు, చేప తింటుంటే సూపర్గా వచ్చిందండి. ఉడికిపోయింది కూర. చేపల పులుసు రెడీ. తెలంగాణ చేపలతో మా నెల్లూరు స్టైల్లో చేపల పులుసు చేశానండి. సూపర్గా ఉంది పులుసు, కానీ చేప టేస్ట్ లేదండి. నాకు అలా అనిపిస్తుందేమో తెలియదు మాకు, కానీ ఇంట్లో వాళ్ళు కూడా అలాగే అన్నారు. Thank you అండి. చేపల పులుసు చూస్తున్నారుగా, నచ్చిందా అండి మీకు?